N T Rama Rao నటించినటువంటి అడవి రాముడు ఈ సినిమా యాక్చువల్గా ఎన్టీ రామారావు చేయవలసిన సినిమా కాదు, శోభన్ బాబు సినిమా. నిర్మాతలు వెళ్ళి శోభన్ బాబుకి కథ అంతా చెప్పిన తర్వాత ఈ సినిమా కథ అంతా కూడా ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో జరుగుతుంది. పైగా ఇది ఒక ఫారెస్ట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి కథ. శోభన్ బాబుకి ఆ రోజుల్లో ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ అనేటువంటి కథలు ఆయనకి బాగా ఇష్టం. ఆయన ఏం చెప్పారంటే, ఈ కథ నాకు సూట్ అవ్వదు, ఎన్టీఆర్కి బాగా సూట్ అవుతుంది, మీరు ఆయనతో చేయండి అని చెప్పి చెప్పడంతో నిర్మాతలు ఏం చేశారంటే ఎన్టీ రామారావుని అప్రోచ్ అయ్యారు. ఎన్టీ రామారావు కూడా కథ బాగా నచ్చింది. కాకపోతే ప్రాబ్లం ఎక్కడంటే వాళ్ళు చెప్పింది ముదుమలై ఫారెస్ట్లో సినిమా తీద్దామని చెప్పి అనుకుంటున్నామని చెప్పి వాళ్ళు ప్రపోజల్ పెట్టారు. అది చేయాలి అంటే చెన్నై వెళ్ళిపోయి, అంటే మద్రాసు అనేవాళ్ళు అప్పట్లో, ఆ ఫారెస్ట్లో చేయాలి. అది కష్టతరం కాదు, కాకపోతే ఆయన రెండు షెడ్యూల్స్లో పనిచేసేవాళ్ళు. మద్రాసులో కనుక ఉంటే రెండు సినిమాలు చేయొచ్చు, కానీ ఫారెస్ట్లో కనుక వెళ్ళిపోతే ఒక సినిమా మాత్రమే అవుతుంది. దీంతో ఆయన కొంత ఎజిటేట్ చేయడం ప్రారంభించారు. నిర్మాతలు ఏంటంటే ఏంటి ప్రాబ్లం అంటే, ఓ పని చేయండి, వాణి స్టూడియోలో సెట్ వేయండి, మనం అక్కడే తీద్దాము, మళ్ళీ ఫారెస్ట్కి ఎందుకంటే, లేదు లేదు సెట్ వేసి తీయటం వల్ల న్యాచురాలిటీ రాదు, మనం ఫారెస్ట్లో తీయటం వల్లే బాగుంటుంది అని చెప్పి చెప్పారు. అంటే అప్పుడు అసలు విషయం చెప్పారు, ఏం లేదు నాకు ఇక్కడ ఉంటే రెండు సినిమాలు చేసేవాడిని, కానీ అక్కడికి వస్తే మాత్రం ఒక సినిమా పోతుంది నాకు అని చెప్తే, లేదు మీకు రెమ్యునరేషను, మీకు రెండు సినిమాలకి ఎంత రెమ్యునరేషన్ వస్తుందో అంత రెమ్యునరేషన్ మేము ఇస్తామని చెప్పి చెప్పడంతో ఆయన అంగీకారం తెలిపారు. మరి హీరోయిన్ ఎవరు అనేటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు అప్పటికి అంతులేని కథ ఇలాంటి సినిమాల్లో కొత్తగా వస్తున్నటువంటి జయప్రదని హీరోయిన్గా పెడదామని చెప్పి వాళ్ళు చెప్పడంతో ఆయన అంగీకరించారు. అలాగే జయసుధ ఇందులో సెకండ్ హీరోయిన్. సో ఈ కథ అంతా కూడా ఫారెస్ట్లో బ్యాక్డ్రాప్లో జరిగింది. ఆయన చాలా బాగా కోఆపరేట్ చేశారు. ఎందుకంటే ఫారెస్ట్లోకి వెళ్ళి అక్కడ సదుపాయాలు ఏమి ఉండవు, ప్రతిదానికి ఎక్కడికైనా వెళ్ళి బయటికి వెళ్ళి ఏ మధురైనో ఎటో వెళ్ళి తెచ్చుకోవాల్సిందే తప్ప అక్కడ ఫారెస్ట్లో దొరికేవి కూడా ఏమి ఉండవు. కాబట్టి సిగరెట్ దగ్గర నుంచి పాన్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా చెన్నై వెళ్ళి తెచ్చుకోవాలి, మధురై నుంచి తెచ్చుకోవాలి, తంజావూరు నుంచి తెచ్చుకోవాలి. సో ఇలా ప్రతిదీ కూడా సప్లై చేసి ఆ షూటింగ్ని దిగ్విజయంగా పూర్తి చేశారు నిర్మాతలు అంటే సూర్యనారాయణ రాజు, సత్యనారాయణ రాజు.
ఈ విధంగా ఆ సినిమా విజయవంతం అయిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత బ్రహ్మాండంగా ఆడిందండి. సత్యచిత్ర క్రియేషన్స్ మీద అపురూప చిత్రం అయింది అది. వన్ ఇయర్ పైగా అద్భుతమైన రికార్డుల్ని సృష్టించింది. ఆ విధంగా శోభన్ బాబు చేయవలసినటువంటి సినిమా ఈయన ఎన్టీఆర్కి చేయాల్సి వచ్చింది. అలాగే యమగోల సినిమా కూడా యాక్చువల్గా అది ఎన్టీఆర్ సినిమా కాదు, అది కూడా శోభన్ బాబు సినిమానే. శోభన్ బాబుకి నిర్మాతలు మొత్తం అంతా కూడా చెప్పారు. ఎందుకంటే ఆ నిర్మాత కూడా శోభన్ బాబుతోనే తీద్దామని మొట్టమొదటి కథంతా రెడీ చేసుకున్న తర్వాత శోభన్ బాబు చెప్పింది ఏంటంటే, ఈ తరహా చిత్రాలు నేను చేయను, ఫ్యామిలీ బ్యాక్ డ్రాపే చేస్తానని చెప్పడంతో చివరికి ఎన్టీ రామారావు వైపు వాళ్ళు మొగ్గు చూపించారు. ఎన్టీ రామారావు వైపు మొగ్గు చూపించినప్పుడు కూడా వాళ్ళు ఆలోచించింది ఏంటంటే, యమధర్మరాజు వేషానికి అంటే యముడి వేషానికి ఎన్టీ రామారావుని, అలాగే సత్యం క్యారెక్టర్కి వాళ్ళ అబ్బాయి అయినటువంటి బాలకృష్ణనే తీసుకుందామని చెప్పి అనుకున్నారు. అయితే అప్పుడు బాలకృష్ణ ఇంకా చిన్నవాడు. ఎన్టీ రామారావు ఏం చెప్పారంటే, అతను ఇంకా చిన్నవాడు, మీరు సత్యనారాయణని యముడి వేషానికి తీసుకోండి, సత్యం క్యారెక్టర్ నేనే వేస్తానని చెప్పి ఆ క్యారెక్టర్ తను వేయటం జరిగింది. అయితే డివి నరసరాజు చేత నేను సంభాషణలు రాయిస్తానని చెప్పి అప్పట్లో కొన్ని సంభాషణలు కాంగ్రెస్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా కూడా కొన్ని డైలాగ్స్ ఉంటాయి అందులో. అది యాక్చువల్గా ప్రొడ్యూసర్ని భయపెట్టింది కూడా. పల్లవి ఆర్ట్ క్రియేషన్స్ వాళ్ళు తీశారు, ఎస్ వెంకటరత్నం అని ఆయన ఎక్కువగా శోభన్ బాబుతోనే సినిమాలు తీశారు. సో అలాంటి కొన్ని కొన్ని డైలాగ్స్ బాగా పేలాయి. అప్పటికి ఎమర్జెన్సీ అయిన టైం అనమాట. ఆ టైంలో ఎమర్జెన్సీలో ఉన్నటువంటి కొన్ని విషయాల్ని జోకుగా కూడా అందులో ప్రస్తావించడం జరిగింది. అయినా సరే భయపడుతూనే రిలీజ్ చేశారు. ఎక్కడ కూడా వ్యతిరేకత అంటే ఏమి రాలేదు, కానీ సినిమా మాత్రం అత్యద్భుతంగా ఆడింది. ఆ విధంగా శోభన్ బాబు చేయవలసిన రెండు మంచి సినిమాలు ఎన్టీ రామారావుకి వచ్చాయి. ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం తర్వాత ఆయన రిటైర్మెంట్ వరకు కూడా ఎక్కడ కూడా వెనక తిరిగి చూడలేదు. ఒక విజయ పరంపర కొనసాగింది. అంటే దానివేరు సూరకర్ణంతో స్టార్ట్ అయ్యి ఆ తర్వాత అడవి రాముడు, అడవి రాముడు తర్వాత యమగోల, యమగోల తర్వాత ఇంకా తిరుగు లేకుండా వెళ్ళిపోయారు ఆయన. అందులో ఈ అడవి రాముడు, యమగోల యాక్చువల్గా శోభన్ బాబు కనుక చేస్తుంటే శోభన్ బాబు ఇంకెంత స్పీడ్గా ముందుకెళ్ళేవారో ఆ రెండు సినిమాలు ఈయన చేతికొచ్చి ఇంకా తిరుగులేని విధంగా ముందుకెళ్లారు. అందుకనే ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించదరని సినిమా రంగంలో కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎవరి సినిమా ఎవరికి వెళుతుందో, ఎవరిని విజయ తీరాలకి చేరుస్తుందో ఎవరూ కూడా ఊహించలేరు. ఆ ఊహించింది జరగటమే చిత్ర పరిశ్రమలో విచిత్రం.